Story Chilaka, Story Chilaka, కథ చెప్పవా?
అనగనగా మన అల్లరి కిట్టుగాడి కథ విందామా? కిట్టుగాడు ఎక్కడా కనిపించట్లేదే, ఇంట్లో ఉన్నాడేమో, లోపలికెళ్ళి చూద్దాం. కిట్టు, కిట్టు, ఏం చేస్తున్నావు?
నేనా? ఏం చేయట్లే, ఆడుకుంటున్నా.
ఓహో, ఆడుకుంటున్నావా? అది సరే గాని నీ గదంతా ఏంటి ఇలా ఉంది? ఎక్కడ పడితే అక్కడ పుస్తకాలు, బొమ్మలు. నువ్వు సర్దుకోవా?
అదా, నేనెందుకు సర్దుకుంటాను? మా అమ్మ సర్దుతుంది రోజు నా బొమ్మలు, పుస్తకాలు అన్నీ.
ఓహో, అది సరే, ఏంటి నీ గదిలోంచి ఏదో వాసన వస్తుంది? నువ్వు బ్రష్ చేసుకున్నావా?
బ్రషా? బ్రష్ చేసేసుకున్నానుగా.
మరి స్నానం చేసావా?
స్నానమా? నేను రోజు స్నానం చెయ్యను, ఎప్పుడన్నా చేస్తాను.
చిచ్చి, అదేంటి కిట్టు, రోజు స్నానం చెయ్యవా నువ్వు?
ఎందుకు నన్ను చీచి అంటావు? నేను రోజు స్నానం చెయ్యను, నాకు ఇలాగే బాగుంటుంది.
కనీసం బట్టలైనా మార్చుకుంటావా? బట్టలంతా చూడు ఎంత మురికిగా ఉన్నాయో.
అబ్బా, ఇది మురికి కాదు, ఇదేమో నిన్నటి చాక్లెట్ మరక, ఇదేమో మొన్న నేను క్రయాన్స్ వేశాను కదా కలరింగ్, ఆ మరక, ఇంకా ఇది పొద్దున్న ఇడ్లీ మరక.
అబ్బబ్బబ్బా, కాస్త రూమన్నా సర్దుకోవచ్చు కదా కిట్టు.
అమ్మ సర్దుతుంది, నేను కొంతసేపు బయటకు వెళ్ళి ఆడుకుంటానే. ఎవరితో ఆడుకుందాం? చెట్టు మీద బుజ్జి ఉడత ఎంత బాగుందో. ఉడతా ఉడతా ఉచ్, బుజ్జి ఉడతా వచ్, బుజ్జి ఉడతా వచ్, నాతో ఆడవోచ్. ఏంటి, నేను నీతో ఆడాలా? నువ్వు అస్సలు క్లీన్గా లేవు, నాకు నీతో ఆడాలంటేనే ఏదోలా అనిపిస్తుంది. నువ్వు అసలు పొద్దున్నే బ్రష్ అయినా చేసుకున్నావా? నేను నీతో ఆడను బాబోయ్, ఆడను. ఏంటి ఈ ఉడత నన్ను చూసి ఇలా పారిపోయింది? సరే, ఇంకెవరైనా వస్తారేమో చూస్తాను. అబ్బా, ఎంత బాగుందో పక్షి, బుజ్జి పక్షి, బుల్లి పక్షి, ఎంతో ఎంతో బుజ్జి పక్షి, నాతో ఆడు పక్షి.
ఏందే నేను నీతో ఆడాలా? నువ్వు అస్సలు ఫ్రెష్గా లేవు. నన్ను చూసినావా? పొద్దున్నే 4 సార్లు స్నానం చేసిన. అస్సలు ఆడను బాబోయ్, అస్సలు ఆడను నీతో అస్సలు ఆడను. ఏంటిది, పక్షి కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎవరితో ఆడదాం? అబ్బా, బుజ్జి తెల్ల పిల్లి ఎంత బాగుందో, ఎంచక్క దీంతోనే ఆడుకుంటా. పోతే పోయాయి ఉడత పక్షి, ఈ పిల్లితోనే ఆడుకుంటా. బుజ్జి పిల్లి, బుల్లి పిల్లి, నాతో ఆడు పిల్లి. ఏంటి నువ్వు అస్సలు క్లీన్గా లేవు, నీ దగ్గర నుంచి చాలా వాసన కూడా వస్తుంది. నన్ను చూసావా? నేను పొద్దునుంచి 10 టైమ్స్ స్నానం చేశాను తెలుసా? నాకు అసలు క్లీన్గా లేని వాళ్ళు ఇష్టం ఉండదు. నువ్వు నన్ను ముట్టుకోవద్దు ప్లీజ్, నేను పారిపోతాను ఇక్కడి నుంచి. ఏంటిది, నన్ను చూసి అన్ని యానిమల్స్ పారిపోతున్నాయి. ఎవరితో ఆడుకోను? అంటే ఎవరో వస్తున్నారు. చిచి, పందా? పంది చాలా అగ్లీగా ఉంటుంది, ఇంకా అస్సలు స్నానం చేయదని అమ్మ చెప్పింది కదా. ఈ పందితో మాత్రం ఆడుకోనులే.
బుజ్జిబాబు బుల్లిబాబు నాతో ఆడుకుంటావా? నువ్వు నేను పందుల్లాగా ఆడుకుందామా?
ఏంటి, నువ్వు నేను పందులమా? చిచి, నేను పందిని కాదు, నేను కిట్టుగాణ్ణి.
అవును కిట్టు, మనిద్దరం ఫ్రెండ్స్ అవుదామా? ఆడుకుందామా మనిద్దరం కలిసి?
ఏంటి, నేను పందితో ఆడాలా? ఆడను బాబాయ్ ఆడను. నీ దగ్గర చాలా బ్యాడ్ వాసన వస్తుంది. ఇంకా నువ్వు రోజు స్నానం చేయవని అమ్మ చెప్పింది. ఇంకా నువ్వు బురదలో ఉంటావు, ఇంకా నువ్వు అసలు బ్రష్ చేసుకోవు. చీచి, నేను నీతో ఆడను.
అవును కిట్టు, కానీ నువ్వు కూడా రోజు బ్రష్ చేసుకోవు కదా, నువ్వు కూడా స్నానం చేయవు కదా, నువ్వు కూడా రూమ్ క్లీన్గా ఉంచుకోవు కదా, నువ్వు కూడా అన్నం క్లీన్గా తినవు కదా. నువ్వు నేను ఫ్రెండ్స్ మీ, నువ్వు కూడా నాలాగే పందివి.
చీచి, నేను పందిని కాదు, నేను నీతో ఆడను.
అలా అనకు కిట్టు, ఇంకా ఏ యానిమల్ నీతో ఆడదు, నేనే ఆడాలి. రా మనిద్దరం ఆడుకుందాం.
చీచి, నేను నీతో ఆడను, పో పంది. అమ్మో, నేను ఇంట్లోకి పారిపోతా. అబ్బా, నా రూమ్ ఎంత క్లీన్గా ఉందో. మా మమ్మీ నా కోసం రూమ్ అంతా క్లీన్ చేసింది. కానీ ఆ పంది చెప్పింది కూడా నిజమే. ఇవన్నీ పంది హ్యాబిట్సా? పొద్దున్న బ్రష్ చేసుకోకపోవడం, స్నానం చేయకపోవడం, క్లీన్గా ఉంచుకోకపోవడం. బాబోయ్, నేను మాత్రం పందిని కాదు. ఇప్పటి నుంచి నేను రోజు ఫ్రెష్గా రెడీ అవుతాను, ఫ్రెష్గా స్నానం చేస్తాను.
విన్నారుగా కిట్టు చెప్తున్న విషయం? మనం కూడా రోజు పొద్దున్నే లేవగానే బ్రష్ చేసుకోవడం, స్నానం చేయడం, క్లీన్గా ఉండడం, మన బొమ్మల్ని మనమే సర్దుకోవడం చాలా మంచి హ్యాబిట్స్. ఇవాటి నుంచి రోజు పాటిద్దామే. స్టోరీ కంచికి, చిలక ఇంటికి.
హలో గాయ్స్, మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.